A boat has to cross a river. It crosses the river by making an angle of 60 degrees with the bank of the river due to the stream of the river and travels a distance of 600 meters to reach the another side of the river. What is the width of the river? <clears throat> ఒక నావ ఒక నదిని దాటాల్సి ఉంది. నదీ ప్రవాహ కారణంగా ఆ నది తీరంతో 60 డిగ్రీల కోణం చేస్తున్న ఆ నావ 600 మీటర్లు ప్రయాణించి అవతలి తీరాన్ని చేరింది. నది వెడల్పెంత? చాలామందికి ఈ క్వశ్చన్లో మస్తు కన్ఫ్యూజన్ ఉంటుంది. కన్ఫ్యూజన్ ఏం లేదు, క్లారిటీగా వినండి. ఇది బోటు బొమ్మ వేస్తలేదు నాకు. ఓకే, బోటు బొమ్మ రాకపోతే ఏం కాదు. డ్రింగ్ డింగ్ డింగ్ డింగ్. ఓకే, ఇది బోటు. ఓకే, సో మామూలుగా వాటర్ ఫ్లో లేకుండా స్థిరంగా ఉందనుకోండి, వాటర్ ఏం లేకపోతే చక్కగా ఇట్లా పోయేటోళ్ళం మనం స్ట్రైట్గా, రైట్? కానీ వాటర్ ఫ్లోట్ అవుతుంది కాబట్టి మనం స్ట్రైట్గా వెళ్ళాల్సిన మనము ఈ ఫ్లోటింగ్కి తగ్గట్టుగా ఇలా మనం ప్రయాణం చేసి ఉన్నాము. ఇలా ప్రయాణం చేసి ఇక్కడికి చేరాం, మన బోటు ఇడికి వచ్చింది. ఓకేనండి. సో అలా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ బోటు నావ అంటే ఈ నావ అన్నది ఈ నది ఒడ్డుతో 60 డిగ్రీల కోణం చేసింది. బాగా జాగ్రత్తగా గమనించండి. ఇది 60 డిగ్రీలు. ఎంత దూరం ప్రయాణం చేసి? 600 మీటర్లు ప్రయాణం చేసి. ఈ 600 మీటర్లు ఎవరికి ఆపోజిట్లో ఉంది? 90 డిగ్రీస్కి ఆపోజిట్లో ఉంది. Okay, clear? ఇది 60 డిగ్రీలు అయితే ఇది ఎంత ఉంటుంది? ఇది 30 డిగ్రీస్, రైట్ అండి. 30 డిగ్రీస్కి ఆపోజిట్లో 600లో సగం ఉంటుంది, అది 300 మీటర్లు, అంతే కదండి. 30 డిగ్రీలకు ఎంతైతే వాల్యూ ఉంటుందో 90కి ఆపోజిట్ దానికి డబల్ ఉంటుంది. మీకు ముందు నుంచి చెప్తున్నాం అది. 30 డిగ్రీలకి ఆపోజిట్లో ఉన్నది, 30 డిగ్రీకి ఆపోజిట్లో ఉన్నది 90 డిగ్రీస్కి ఆపోజిట్లో డబల్ ఉంటుంది. సో 30 డిగ్రీలకి ఆపోజిట్లో ఉన్నది 300 మీటర్లు అయితే 90కి ఆపోజిట్లో ఉన్నది 600 మీటర్లు. 90కి ఆపోజిట్లో 600 మీటర్లు అయితే 30కి ఆపోజిట్లో దాంట్లో సగం ఉంటుంది. ఇప్పుడు నీకు కావాల్సింది ఏంది? నది వెడల్పు ఎంత. సో అది 35 60 కదమ్మా. 30కి ఆపోజిట్లో 300 ఉంటే 60కి ఆపోజిట్లో ఏముంటుంది? 300 √3 మీటర్స్ ఉంటుంది. కాబట్టి what is the నది వెడల్పు? The width of the river 300 √3 మీటర్లు. Very very important question.